ఆన్లైన్ ఉన్నది తీసేసి.
ధూపమాగ్రాపయామి. బ్రహ్మ మధ్య మాతృగణాధిపాః పైన కూడా కుడి అంగు గుళికావాసం.
హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరికైతే విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. 2024 మీ అందరికీ బాగుండాలి, మీరు అనుకున్న కోరికలు నెరవేరాలి, టార్గెట్స్ అన్నీ రీచ్ అవ్వాలని నేను కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. మళ్ళీ ఫస్ట్ టైం అయితే నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడనైతే ఫస్ట్ అండి, ఫస్ట్ రోజు మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మార్నింగే ఇలా పూజ చేసేసుకొని అయితే దీపాలు అయితే ముట్టించుకొని, 31కి మేము జర్నీలు ఉన్నాం కాబట్టి వీడియో చేయడం కాలేదు. ఇక్కడనైతే శుక్రవారం దేవునికి ఇంట్లో పూజ అయితే చేసేసుకొని ఇల్లంతా ఆవు పంచితం అట్లా గంగ నీళ్ళు ఉంటాయి కదండి, అలాంటివి అయితే ఇల్లంతా చల్లుతున్నాను. మనము మెయిన్ ఇక్కడ జనవరి 1 కాబట్టి sathyarayananomu నోముకుందామని ఈ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడనైతే ఇల్లంతా శుద్ధి అయిపోయినట్టుగా మనం ఏదైనా వ్రతం చేస్తే ఇల్లంతా గంగ నీళ్ళు లేకపోతే ఆవు పంచితం లేకపోతే పసుపు నీళ్ళన్నా ఇలా చల్లుకుంటాం కదా, అందుకే ఇల్లంతా అలా పూజ అయిపోయాకనైతే చల్లుకున్నాను. మేము వచ్చేసరికి మార్నింగ్ 12:30 అలా అయింది. అసలు మధ్యలోనే 31 అలా గడిచిపోయింది. కనీసము కారు దిగన్నా కానీ విష్ చేద్దాము చేసుకుందాము అన్నట్టుగా అనుకున్నాము. కానీ ఎక్కడనో అడవిలో ఆగినట్టుగా ఆ చెట్ల మధ్యలో ఆగి ఆ టైంకు ఫుల్గా చలి ఉండే ఆ రోజైతే అవసరమా అనిపించింది. అందుకే అలా మేము కారులోనే జర్నీ చేసుకుంటూ డైరెక్ట్ ఇంటికి వచ్చాము. ఎప్పుడు ఇంటికి వచ్చి పడుకుందాం అన్నట్టుగా అనిపించింది, అంత చలి ఉండే. మళ్ళీ అంతా బయట ఎక్కడైనా టీ తాగుదాము అని అనుకున్నాం కానీ అసలుకి 31 కదా, మొత్తం క్లోజ్ అయిపోయినాయి. అలా మొత్తానికైతే 31 మాకు జర్నీలు అయితే గడిచిపోయింది. పనులన్నీ అయిపోయాక ఇలా దేవుడి కోసం అయితే చిన్న చిన్నగా రెడీ పెట్టుకుంటున్నాను. వస్త్రం చేస్తున్నానండి. ఈ పత్తి మా చేనులోది, అందుకే అలా చూపించాను. రేయాన్ష్కి అయితే చాలా ఫ్రీ అయిపోయింది, మంచిగా ఆడుకుంటున్నాడు. ఎవరు లేకపోయినా కానీ వాళ్ళ అత్తతోటి మాత్రం చాలా టైంపాస్ చేస్తూ ఉంటాడు. అలా చిన్న చిన్నగానైతే పనులు చేసేసుకున్నాను. అసలు చాలా అలసిపోయినట్టుగా కూడా అనిపించింది. రాగానే ఇక్కడ కూడా అన్నీ చేసుకొని మనం పనులు చేసుకోవాలి కాబట్టి. కానీ సెంటిమెంటే, ఒక 2 రోజులు మనం అలసిపోతాం కానీ దాన్ని ఫుల్ఫిల్ చేస్తాం కదా అనిపిస్తుంది. ఇక్కడ.
అసలు పిల్లలు పెద్ద అవుతున్న కొద్దీ అసలుకి మాట వినరు కదా, వాళ్ళకి నచ్చిందే చేస్తూ ఉంటారు. నాకైతే అసలు ఎంత యాస్ట్ వస్తుంది అని అంటే రేయాన్ షాపలేకపోతున్నా, ఎప్పుడు స్కూల్కి వెళ్తాడా అని అనిపిస్తుంది. ఇక మొన్ననే 3 పడ్డాయి కాబట్టి నెక్స్ట్ ఇక అక్షరాభ్యాసం చేసి స్కూల్కి పంపించాలి అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా ఆ ఫ్రస్ట్రేషను అది అసలు పేరెంట్స్కే మెయిన్ మదర్కే తెలుస్తుంది కదండి పిల్లలు ఎంత సతాయిస్తారు అని. ఇక్కడ వ్రతానికైతే మేము పసుపు మంచిగా రాస్తున్నామండి. ఎందుకంటే మనము వ్రతపీటని ఎంత మంచిగా రెడీగా చేస్తే అంత కళ కనబడుతుంది కదా. అందుకే ఇక నాకు చాలా ఇష్టము పీటల్ని రెడీ చేయడము, మేకప్ చేయడము, అమ్మవారిని రెడీగా చేసుకోవడము అనేది. వాళ్ళని ఎంత రెడీ చేస్తానో మళ్ళీ నేను కూడా అలాగే రెడీ అవుతాను పూజలకైతే. ఇక్కడ ఇద్దరం కలిసి అలా పీటకి బొట్లు పెట్టేసి రెడీ చేస్తున్నాము. ఎందుకంటే అయ్యగారు రాకముందే మనం చిన్న చిన్న పనులన్నీ చేసుకుని రెడీగా పెడితే అసలు ఈ sathyarayananomu అంటాం కానీ అయ్యగారు వచ్చిన వెంటనే అస్సలకే ఆగరు. వాళ్ళు ఎంత స్పీడ్గా మనల్ని ఉరికిపిస్తారు అని అంటే ఆ టైంలో మనము రెడీ అవ్వడం కూడా అసలు టైం వేస్ట్ అన్నట్టుగా అనిపిస్తుంది మనకు. ఎందుకంటే ముందే రెడీ అయ్యి ఉంటే బాగుంటుంది అని అన్నట్టు అనుకుంటాము. కానీ ఎన్ని పనులు చేసినా కానీ sathyarayananomu రోజైతే అసలు పనులు అస్సలకే అయిపోనే అయిపోవు. అందుకే నేను పంతులు రాకముందే అన్నీ రెడీ పెట్టుకొని చాలా ఫ్రీగా చేసుకోవాలి అన్నట్టుగా అనుకుంటాను. ఇది మా ఇంట్లో చేసిన, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వ్రతం చేసినా కానీ నేనే అందరినీ తొందర పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఆ టైంకు అందరము ఉరికే బదులు మనమే తొందరపడి అన్ని పనులు చేసుకుంటే బాగుంటుంది. మెయిన్ ఇక్కడ మనకు పీటను రెడీ చేయడమే చాలా పెద్ద పని. ఎందుకంటే పువ్వులు కట్టాలి, బొట్లు పెట్టాలి, ఇలా అరటాకులు కట్టాలి. ఎంత మంచిగా మేకప్ చేస్తే అంత బాగా కనబడుతుంది. కాబట్టి ఫస్ట్ నేను మార్నింగ్ అన్ని పనులు అయిపోయాక నేను పీట పని చేసుకున్నానండి. అలా పంతులు వచ్చే వరకు అయితే నేను పీట రెడీ చేసుకుంటే మళ్ళీ చిన్న చిన్న పనులు అయితే సర్దుకోవచ్చు అన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే మేము రేపు వ్రతం అనంగా ముందు రోజే అన్నీ ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళడము, పోగానే మనకు హడావిడి కాకుండా పనులు చేసుకోవాలి అన్నట్టు పూజ సామాను ఏదైనా కానీ మేము ఇక్కడ నుంచే క్యారీ చేసుకొని అయితే వెళ్ళాము. మార్నింగే తోరణాలు కడితే అసలు ఇల్లుకే కళ వస్తుంది కదండి. ఇంటి మొత్తము తోరణాలు కట్టడము, పువ్వులు కట్టడము, అసలు ఇంట్లో ఏదో పచ్చదనము అన్నట్టు వైబ్రేషన్ అలా ఉంటుంది. మొత్తానికి అసలు పీట రెడీ అవ్వంగానే అయ్యగారు వచ్చేసారు. అందుకే ఇక్కడ ముగ్గేయమంటే నేను అలా ముగ్గేసి అయితే వెళ్తే బెటర్ అన్నట్టు వాళ్ళు చదువుకుంటారు అన్నట్టుగా అలా ముగ్గైతే వేస్తున్నాను. ఇక స్టార్ట్ చేశారు ఇక తొందర తొందరగా కానివ్వండి అని.
మళ్ళీ మనం రెడీ కావాలి కదా. ఇక ముగ్గేసి అయితే నేను వెళ్ళిపోయాను. మా ఆయన్నేమో తొందర రెడీ కాపు అని అనిగా అప్పుడు నన్ను టెన్షన్ పెట్టారు. అప్పటి వరకు నేనేమో అందరినీ టెన్షన్ పెట్టి పనులు చేయించుకున్నా. అయ్యగారు వచ్చిన తర్వాత నన్ను టెన్షన్ పెట్టారు. ఇక అందుకే ఇక వీళ్ళకి వదిలేసుకొని నేనైతే రెడీ అవ్వనీకి వెళ్ళాను. కానీ ఎందుకో నాకు sathyarayanavratham అని అంటే అన్నీ నేనే దగ్గరుండి ఇవ్వాలి, అన్నీ నేనే చదరాలి. లోపల రెడీ అవుతున్నా కానీ బయట అన్నీ అందిస్తున్నారో లేదో, అన్నీ చేస్తున్నారో లేదో అన్నట్టు నాకు అదో టెన్షనే అనిపిస్తుంది. ఎందుకంటే పూజలలో చేస్తూ ఉన్న కొద్దీ ఆ తృప్తి అనేది మంచిగా అనిపిస్తుంది అసలు. ఎందుకంటే నేను మళ్ళీ ఇక్కడ నుంచి అన్నీ పట్టుకొని పోయినాం కాబట్టి ఎక్కడ ఏమున్నాయా అనేది వాళ్ళకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి, పెట్టిన దాన్ని నేనే కాబట్టి కొంచెం నేనుంటేనే బాగుంటుంది అన్నట్టుగా అలా ఇక వాళ్ళు నన్ను అడగడము, నేను రెడీ అవుతున్నప్పుడు వాళ్ళకి చెప్పడము, అసలుకి నేను ఏది కావద్దు అనుకున్నానో అంత ప్రెజర్ లేకుండా కొంచెం అయితే డిస్టర్బ్ అయితే అయింది. మొత్తానికి అయ్యగారి దగ్గరికి అన్నీ పంపించేసి అయితే నేను రెడీ అయ్యాను. ఇక అయ్యగారు కూడా సదరి పెట్టుకొని మా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇలా అయితే sathyarayananomu జనవరి 1కి నోముకోవడం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే జనవరి 1కి ఎలాగో మనం గుడికి వెళ్తాము, అదే మనము ఇంట్లో sathyarayananomu నోముకుంటే అసలు ఆ సంవత్సరం అంతా బాగుండాలి, మంచి జరగాలి అన్నట్టుగా అనిపిస్తుంది కదా. ఇంకా మెయిన్ మా మరిది పెళ్ళి కావాలి అన్నట్టుగా అనుకున్నాము. ఆ ఉద్దేశంతో జనవరి 1కి ఇక్కడ sathyarayananomu అయితే నోముకోవడం జరిగింది. మళ్ళీ తిరుపతి నుండి రాగానే 2 టైమ్స్ మా ఇంట్లోనే నోముకున్నాము. ఈసారి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నోముకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో అయితే ఇక్కడనైతే జనవరి 1కి నోముకోవడం జరిగిందండి. రేయాంశ్ కూడా మంచి తయారైండు, నేను కూడా రెడీ అయిపోయి వచ్చాను. అయ్యగారైతే దీపాలు ముట్టిమంటే అలాగే కూర్చున్నాను. ఇక
శమాయుషదా శోభమానం మచ్యుతే ధాన్యం ధనమింద్రాయ సోమ సువర్ణకల్సే మంగళం.
వేసావా?
ఒక పుష్పం పెట్టండి, పసుపు కుంకుమ వేయండి మంగళహారతిలో.
మూడు మూడు పెట్టు, మూడు అత్తులు పెట్టు, మూడు పెట్టు,
మంగళమూర్తే నమః. యం ముహూర్తో ముహూర్తో సోం దేవీం వాచనం తదేవాస్తాం విశ్వరూపాం పశవో వసంతే. ఒక పూలు వేయండి. అరటి పండు తీసుకురండి. ఇక
మూడు మూడు ఇంకా
అరటి పండ్లు పండ్లన్నీ లేదా
స్థానో మంత్రేశం అర్జున్ జోహానా. మీరు ఇటు కూర్చోండి. ఇక వెలిగిస్తుంది.
వదిన అందులో పండ్లన్నీ ఉన్నాయండి.
శ్రియం శ్రియం వర్ధిష్యమాయుషదా శోభమానం.
ఇక్కడ
ఇటు పట్టండి. మత్స్యదే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణ కలసే మంగళం దివ్యమోయి స్థిరం మంగళమూర్తే నమః.
బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టు.
అయం ముహూర్తో సుముహూర్తోస్తు. అశ్వధాయి అశ్వధాయి జగోదాయి ధనదాయి మహాధనే మంగళమూర్తే నమః. కంకణం కట్టిన తర్వాత శ్రీ కంకణం శ్రేయం వర్ధిష్య
అయ్యా పీట ఉన్నది, కూర్చోపోయినా.
కంకణాలు అది చేసిన.
శ్రియం వర్ధిష్యమాయుష్యతా శోభమానం పశ్యతే ఏధాన్ వీరికి దాకా అవి కట్ట అవసరం లేదండి నాకు.
అవునా?
శ్రియం వర్ధిష్యమాయుష్యతా శోభమానం పశ్యతే ధాన్యం
ఆపిల్స్ కూడా ఉన్నాయి, ఆపిల్స్ సంతర అవన్నీ తీసుకురా.
ధనం ధాన్యం వశం భవపుత్రలాభం.
అలా అయితే ఇక పూజ స్టార్ట్ అయింది. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరినీ మా అత్తమ్మ అయితే పిలిచారు, అందరు వచ్చిండ్రు. మా ఆడబిడ్డ వాళ్ళందరికీ కుంకుమ పసుపు అలా పెట్టయితే పెట్టారండి, గంధము. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజం చెప్పాలనంటే. అసలు ఒక్కోసారి సిటీలో మనం చేసుకుంటాం కదా, చాలా తక్కువ అండి. sathyarayananomu నోముకోనికి పిలుస్తాము కానీ రావడం చాలా తక్కువ. మంచి పల్లెటూర్లలో ఊర్లలో అయితే మనము ఒక్కరికి చెప్తే అందరూ వస్తారు కదా. అసలు ఈ విషయంలో అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే వ్రతం చేస్తున్నప్పుడు ఇంట్లో ఎందరో ఉంటే అంత కళలాగా కూడా అట్లా అనిపిస్తుంది. ఇక్కడనైతే వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యగారు అలా చెప్తున్న కొద్దీ మేమైతే పూజ అయితే చేసుకుంటూ స్టార్ట్ చేశాము. చాలా రేయాన్ష్ కూడా మమ్మల్ని బాగా సతాయించిండు. ఎందుకంటే పెద్దగా అవుతుండు, ప్రతిదీ చదరడము, మళ్ళీ ప్రతిదీ ముట్టడము, తను వేస్తానని కుంకుమ పసుపు వేయడము అలా చేస్తూనే ఉండు. ఎన్నిసార్లు అతన్ని తీసుకుపోయి ఇలా బయటకు తీసుకొచ్చి పండ్లు అవి ఇవి ఇవ్వడము, అతన్ని కూర్చోబెట్టడము, ఎందుకంటే ప్రశాంతంగా పూజ చేయాలి కదా అని ఇక పంతులు అనడము. అలా రేయాన్ష్ చాలా సతాయించిండు. అప్పుడే మా దగ్గరికి రావడము, మళ్ళీ వెళ్ళడము అలా అయితే.
బ్రహ్మ మధ్య మాతృగణాధిపాః. పైన కూడా పెట్టండి. ఉదక విడవండి, అక్షంతలు తీసుకోండి, ఇప్పుడు దీనిలో విడవండి. తర్వాత నీళ్ళు వారవసి పాలు పెరుగు కలపండి.
జారీల
జాలు ఋషి గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య నమః.
తిరుపతి.
నాందిముఖ దేవతాభ్యో నమః. నమస్కారం చేయండి. ఇప్పుడు నీళ్లు చల్లండి, వస్త్రం వేయండి. సత్యం జ్వరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞమతే దైవీ శస్రస్న శస్రమానుషేభ్యదేవోర్ధం జిగాతుమేశ్వరం షన్నావస్తు. స్నానం, వస్త్రం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం పెట్టండి. దివ్య ధూప దీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి.
అసలు ఇక్కడనేమో పంతులు గారేమో రేయాన్ష్ని వేరే వాళ్ళకి ఇవ్వడము అని అనడము, అతనేమో కొద్దిసేపు ఆడుకోవడం, మళ్ళీ వచ్చి మా మీద కూర్చోవడము, అసలు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా అయ్యగారు. ఎందుకంటే పూజలలో వాళ్ళకు కథ పురాణం చెప్పాలి కాబట్టి వాళ్ళకి మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది. వాళ్ళు చెప్పినట్టు మనము చేయాలి కాబట్టి మనకు కూడా అసలు ధ్యాస అంతా దాని మీద ఉండకుండా పిల్లల మీద ఉండడం అవుతుంది కదా.
ఇక ఒక్కోసారి అయితే కోపం కూడా చేస్తున్నాను ఆ టైంలో, ఎందుకంటే నేను పీస్ఫుల్గా కూడా ఉండలేకపోతున్నా, మైండ్ మొత్తం రేయాన్ష్ మీదనే ఉంటుంది. ఇంకా పంతులు గారు రాకముందే నేను రేయాన్ష్కి ఫుడ్ పెట్టడం కూడా పెట్టేశాను.
మనసారా స్వామిని కొలిచి హారతులివరమ్మ, ఆ స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, ఏ వేళైనా ఏ శుభమైనా పిలిచిత పలికే ఈ దైవం.
మొత్తానికి ఇక్కడ వ్రతం అయితే కంప్లీట్ అయిందండి. పంతులు గారు కూడా హారతి ఇచ్చారు. అసలు సత్యనారాయణ స్వామి హారతి పాట ఎంత బాగుంటుంది కదా. నేను 2 డేస్ ముందే అది చదువుకొని నోటెడ్ చేసుకొని పోయినాను అక్కడ చదువుతామని. నాకంత టైం లేకుండే, కానీ పాట పాడుతున్నప్పుడు అందుకోవడము, పాట పాడడము, నాకు దేవుడి పాటలు నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడేమో సినిమా పాటలు నేర్చుకునేదాన్ని, ఇప్పుడు రాను రాను దేవుని పాటలు నేర్చుకోవడం అలవాటు కూడా అయిపోయింది. అక్కడ పూజ అంతా అయిపోయాకనైతే అయ్యగారికి దక్షిణ అవన్నీ, కూరగాయలు, మనము బియ్యము అలాంటివి ఇస్తాం కదా, అవన్నీ అయితే ఇచ్చుకొని ఇక మేము తిరుపతి నుండి వచ్చి sathyarayanavratham నోముకున్నాం కాబట్టి పెట్టేవాళ్ళు బట్టలు అలా తీసుకొని రావడము సాంప్రదాయం కాబట్టి అలా వచ్చిన వాళ్ళు కూడా బట్టలు అలా పెట్టారండి మాకు. ఇక్కడ నేను మా మరిది గారితోటి నేను దీపదానం ఇప్పించాను, ఎందుకంటే ఏమైనా దోషాలున్నా పోతాయేమో అనని, కనీసం ఈ సంవత్సరమైనా తనకు పెళ్ళి కావాలి అన్న ఉద్దేశంతో అయ్యగారికి అయితే దీపదానం ఇప్పించాను. ఇలా దీపదానం కూడా అయిపోయిందండి. చాలా హ్యాపీగా మంచిగా ప్రశాంతంగా
అలా దీపదానం కూడా అయిపోయింది. sathyarayananomu కూడా
సిద్ధిరస్తు, కళ్యాణమస్తు,
జరిగింది.
అయిపోయిందండి.
కళ్యాణమస్తు, కళ్యాణమస్తు.
చాలా హ్యాపీగా మంచిగా అనిపించింది.
శుభం.
ఇంట్లో అలా నోము పెట్టుకుంటే ఇలా అయ్యగారు ఆశీర్వాదం అయితే తీసేసుకొని దక్షిణ తాంబూలం అయితే ఇచ్చుకొని మేము ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. మళ్ళీ ఇంకేముంటుంది, అంతా బాగా జరిగింది. చూశారు కదండి ఈ వీడియో, ఎంత హ్యాపీగా, ఎంత మంచిగా, ఎంత పచ్చగా, అసలు నాకు కూడా మాట్లాడుతున్న కొద్దీ హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఇక అందరూ మాకు బట్టలు పెట్టుతున్నారు, వచ్చిన వాళ్ళకైతే ప్రసాదము అలాంటివి అయితే పెడుతున్నామండి. అసలు మా ఇద్దరు ఫోటో తీయమని నేను చెప్తున్నాను అన్నట్టు. ఇక మా ఆడబిడ్డ కూడా బట్టలు మాకు పెడుతున్నారు. అలా వచ్చిన వాళ్ళకైతే భోజనాలు కూడా మేము అరేంజ్ చేశాము. చాలా హ్యాపీగా మంచిగా అనిపించింది.
లేట్ అయినా కానీ కొంచెం sathyarayananomu నోముకునేసరికి మంచిగా అనిపించింది. ఇక్కడ మేము కూర్చుంటే రేయాన్ష్ ఎక్కడెక్కడో తిరుగుతుండు. ఈ తిరుగుడు ఏదో అప్పుడు తిరగచ్చు కదా, మంచిగా వ్రతం మంచిగా చేసుకునే వాళ్ళము. ఇక వచ్చిన వాళ్ళు మా మరిదికి కూడా తీసుకొచ్చి పెట్టడము అలా జరిగింది. ఇప్పుడు రేయాన్ష్ ఫోటో దిగుదామని అంటే బలవంతంగా వచ్చి కూర్చోబెట్టుకున్నాము. అలా అయితే ఈరోజైతే గడిచిందండి. ఈ వీడియో మీకు కూడా ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ మరోసారి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేనైతే ఫస్ట్ రోజు ఇలా జరుపుకున్నాను, మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పూర్తి వరకు ఎండగా చూసిన వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. మీ అందరికైతే once again happy new year. Okay అండి, బాయ్ బాయ్.